వాకలపూడి గ్రామ పంచాయతీని పర్యవేక్షించిన ట్రైనీ కలెక్టర్. కాకినాడ రూరల్ మండలం వాకలపూడి గ్రామ పంచాయతీలో ట్రైనీ కలెక్టర్ మనీషా.
ఈ నెల 14 నుంచి 26వ తేదీ వరకు 2 వారములు వాకలపూడి గ్రామ పంచాయతీలో పరిపాలన విధానం అనగా గ్రామసభ సమావేశం మినిట్స్, గ్రామ పంచాయతీ మినిట్స్, ట్యాక్స్, నాన్ ట్యాక్స్ వగైరాలు నిర్వహించే విధానంపై గ్రామ పంచాయతీ కార్యదర్శి పిడుగు పాండురంగారావు ట్రైనీ కలెక్టర్ మనీషా ఐఏఎస్కి గ్రామ పంచాయతీ పరిపాలనపై అవగాహన కల్పించి ఉన్నారు. శనివారం సాయంత్రంతో వాకలపూడి గ్రామ పంచాయతీలో ట్రైనీ కలెక్టర్ ట్రైనింగ్ పూర్తయిన సందర్భంగా గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ సచివాలయ సిబ్బంది ట్రైనీ కలెక్టర్ మనీషా ఐఏఎస్ని మెమంటో, పుష్పగుచ్చమిచ్చి శాల్వాతో సత్కరించారు.
మేరకు పంచాయతీరాజ్ సబ్జెక్టులు అన్నీ కూడా నేర్చుకోవాలని ఆవిడకున్నటువంటి ఇంట్రెస్ట్ మేరకు ఆవిడ వీటన్నింటి మీద అవగాహన పెంచుకోవడం, వాటి మీద ఏదన్నా డౌట్స్ వస్తే అడగడం, వెంటనే ఆ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకోవడం అనేటటువంటి ఆవిడ ఈ ట్రైనింగ్ కార్యక్రమంలో పూర్తి చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఆమె ఈ జిల్లాకి మళ్ళీ కలెక్టర్గా వస్తే మళ్ళీ మనం అందరం మన అందరం కూడా మళ్ళీ మేడంకి గుర్తుండే విధంగా మనం అందరం ఒక ఆవిడకి సన్మానం చేసుకొని మేడంని ఇక్కడ నుంచి సాదరంగా పంపించాలని మనం ఈరోజు ఇక్కడ మనం కూర్చోవడంలో ప్రధాన ఉద్దేశంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మేడం మీకు ఈ సందర్భంగా మాట్లాడుతూ సన్మానం
So come back to Kakinada as collector. This place is very good and everything is very good here. And I really love this place. बहुत अच्छा, మంచి, చాలా మంచి experience working here for one week as panchayat secretary. It's very